కేంద్ర బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి విరివిగా నిధులు కేటాయించాలంటూ ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చాలని ముఖ్యమంత్రి revanth reddy కేంద్రాన్ని కోరారు. కేంద్ర మంత్రులతో భేటీ అయిన revanth reddy జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్, పెట్రోలియం సహజవాయువుల శాఖ మంత్రి hardeep singh puri ని కలిశారు. తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న మూసీ రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్కు జాతీయ నదీ పరిరక్షణ ప్రణాళిక కింద పదివేల కోట్లు కేటాయించాలంటూ జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు ముఖ్యమంత్రి revanth reddy విజ్ఞప్తి చేశారు. తెలంగాణలో ఐదు వందల రూపాయలకే గ్యాస్ సరఫరాకు సంబంధించిన సబ్సిడీని ముందుగానే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలకు చెల్లించే సదుపాయాన్ని కల్పించాలంటూ పెట్రోలియం సహజ వాయువుల శాఖ మంత్రి hardeep singh puri కి ముఖ్యమంత్రి revanth reddy విజ్ఞప్తి చేశారు. ధాన్యం సేకరణ, బియ్యం సరఫరాకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన బకాయిలు వెంటనే విడుదల చేయాలంటూ కేంద్ర ఆహార, పౌర సరఫరాల శాఖ మంత్రి pralhad joshi కి ముఖ్యమంత్రి revanth reddy విజ్ఞప్తి చేశారు.